యహోశువా గ్రంథము రెండవ అధ్యాయము నూనుకుమారుడైన యహోశువా వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా ఎరుకోను చూడుడని వారితో చెప్పి నొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను వారు వెళ్ళి రాహాబను ఒక వేష ఇంట చేరి అక్కడ దిగగా దేశమును వేగుచూచుటకు ఇస్రాయేళ్ల యొద్ద నుండి మనుషులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని ఎరుకో రాజునకు వర్తమానం వచ్చెను అతడు నీ యుద్దకు వచ్చి నీ ఇంట చేరిన మనుషులను వెలుపులకి తీసుకుని రమ్ము ఈ దేశం అంతటిని వేగు చూచుటకే వచ్చరని చెప్పుటకు రాహాబునద్దుకు మనుషులను పంపగా ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకుని వారిని దాచిపెట్టి మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే వారెక్కడి నుండి వచ్చిరో నేనెరుగను చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి వారెక్కడికి పోయిరో నేనెరుగను మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా పట్టుకొందురు అని చెప్పి తన మిద్దె మీదకి ఆ ఇద్దరిని ఎక్కించి దానిమీద రాసివేసి ఉన్న జనుప కట్టెలో వారిని దాచిపెట్టును ఆ మనుషులు యోర్ధాను దాటు రేవుల మార్గముగా వారిని తరిమిరి తరమపోయిన మనుషులు బయలు వెళ్లెన తోడనే గవిని వేయబడెను ఆ వేగులవారు వారు పండు కొనక మునుపు ఆమె వారున్న మిద్ది మీదకెక్కి వారితో ఇట్లనిను యహోవ ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు మీ వలన మాకు భయము పుట్టుననియు మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము నేను నేనెరుగుదును మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యహోవా ఎర్ర సముద్రము నీరును ఎలాగూ ఆరిపోజేసెనో యోర్ధాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సిహోనుకును ఓగునుకును మీరేమి చేసి అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలము చేసి ఆ సంగతి మేము వింటిమి మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను మీ దేవుడైన యహో పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు నేను మీకు ఉపకారము చేసి గనక మీరును నా తండ్రికి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాళ్ళను ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకునిచ్చి రక్షించునట్లుగా దయచేసి యహోవా తోడని ప్రమాణము చేయుడనెను అందుకు ఆ మనుషులు ఆమెతో నీవు మా సంగతి వెల్లడి చేయని ఎడల మీరు చావుకుండానట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చేదము యహోవా ఈ దేశమును మాకిచ్చునప్పుడు నిజముగా మేము నీకు ఉపకారము చేసేదమనరే ఆమె ఇల్లు పట్టణపు ప్రాకారము మీద ఉండెను ఆమె ప్రాకారము మీద నివసి గనక త్రాడు వేసి కిటికీ ద్వారా వారిని దింపెను ఆమె మిమ్మును తరమబోయిన వారు మీకెదురుగా వచ్చేదరేమో మీరు కొండలకు వెళ్లి తరమబోయిన వారు తిరిగి వచ్చు వరకు మూడు దినములు అచ్చట దాగి ఉండు తరువాత మీ త్రోవను వెళ్ళుడని వారితో అనగా ఆ మనుషులు ఆమెతో ఎట్లనిరి ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చు వారము గనక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయమై మేము నిర్దోషుల మగనట్లు నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని నీ తల్లిని నీ అన్నదమ్ములను నీ తండ్రి ఇంటి వారిని అందరి నీ ఇంట చేర్చుకొనుము నీ ఇంటి ద్వారములలో నుండి వెలుపలికి వచ్చువాడు తన ప్రాణములకు తానే ఉత్తరవాది మేము నిర్దోషులు మొగదు అయితే నీ ధద్ద నీ ఇంటనున్న ఎవనికే ఎవరికే ఏ అపాయమైనను తగిలిన ఎడల దానికి మేమే ఉత్తరవాదులము నీవు మా సంగతి వెల్లడి చేసిన ఎడల నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయంలో మేము దోషులము కామనిరి అందుకు ఆమె మీ మాట చొప్పున జరుగునుగాక అని చెప్పి వారిని వెళ్లనంపెను వారు వెళ్లిన తర్వాత ఆమె ఆ తొగరు దారమును కిటికీకి కట్టెను వారు వెళ్లి కొండలను చేరి తరుమువారు తిరిగి వచ్చు వరకు మూడు దినములు అక్కడ నివసించిరి తరుమ తరుమువారు ఆ మార్గమంతటను వారిని వెదికిరి కానీ వారు కనబడలేదు ఆ ఇద్దరు మనుషులు తిరిగి కొండల నుండి దిగి నది దాటి నూరు కుమారుడైన యహోషువా యొద్దుకు వచ్చి తమకు సంభవించినదంతయూ అతనితో వివరించి చెప్పిరి మరియు వారు ఆ దేశమంతయు యహోవా మన చేతికి అప్పగించుచున్నాడు మన భయము చేత దేశ నివాసులందరికీ ధైర్యము చెడియున్నదని యహోషువాతో అనిరి ఆమెన్